జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి తన ముప్పై మూడేళ్ల కాంగ్రెస్ పార్టీ రాజకీయ జీవితంలో ఎన్నో పదవులు అనిపించానని, కార్యకర్తల శ్రేయస్సు కోసమే నేను టీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నానని, నియోజకవర్గ అభివృద్ధి కోసమే నేను పార్టీలో చేరుతున్నానని అతను మాట్లాడుతూ కంటతడి పెట్టాడు. మనం చూస్తున్నాం.
మన నాయకునికి రాష్ట్ర స్థాయిలో కూడా ఇంకా మంచి గుర్తింపు రావడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని.
నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విద్యార్థి జీవితాన్ని వదిలిపెట్టి రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా నా రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టి దాదాపు ముప్పై రెండు సంవత్సరాల పాటు అంచెలంచెలుగా యువజన కాంగ్రెస్ నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఎదిగి మీ అందరి సహకారంతో శాసనసభ్యుడిగా, శాసన మండలి సభ్యుడిగా మీ అందరి యొక్క సహకారంతో గెలుపొంది చాలా బాధాతప్త హృదయంతో తీసుకున్నటువంటి నిర్ణయం. గత ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నా పక్కన ఉండి నాకెంతో అండదండలుగా ఉంచి, గత సంవత్సరం ఇదే రోజులో నేను పాదయాత్ర చేస్తే నా అడుగులో అడుగేసి నడిచిన నా కార్యకర్తలను సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి రావడం నాకెంతో బాధ కలిగిస్తూ ఉంది. దానికి కారణం మీ అందరికీ తెలుసు. నేను కూడా గత ఎన్నికల్లో ఓడిపోయినా. ఓడిపోయిన రోజు ఎవరిని నిందించలే, నేను ప్రజా తీర్పును గౌరవించిన తప్ప నేను ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా ఎవరిని విమర్శ చేయలేదు. దురదృష్టవశాత్తు నా మీద ఓడిపోయినటువంటి నా ప్రత్యర్థులు ఒక ఆయన శని పట్టిందంటాడు, ఒక ఆయన గ్రహణం పట్టిందంటాడు, ఒక ఆయన జిల్లా కేంద్రం తరలిపోతుందంటాడు, అభివృద్ధి ఎట్లయితుందో చూస్తానంటాడు, ఇంకేం చేస్తారో ఇట్లా చెప్తా ఉంటే చాలా రోజులు ఒక పక్క ఆహ్వానం, ఒక పక్క సమస్యలు, ఎట్లా దీన్ని పరిష్కరించాలని దాదాపు నలభై రోజులు కేవలం నిద్రలో రెండు గంటలు మూడు గంటలు మాత్రమే నేను నా భార్య నిద్రపోయినా. నిర్ణయం తీసుకోవాలా తీసుకోకూడదా, తీసుకుంటే ఏంది తీసుకోకపోతే ఏంది అనే పరిస్థితులలో ఆలోచన చేసి చివరికి అన్నిటికీ పరిష్కారం ఒక్కటే, నమ్మిన కార్యకర్తలకు నన్ను ఓటులో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, సంక్షేమ విషయంలో కావచ్చు, ఏ విషయంలోనైనా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోకు టీఆర్ఎస్ పార్టీకి ఏమీ పెద్ద వ్యత్యాసం లేదు. రాజకీయ పార్టీ పరంగా కూడా ఎలాంటి లేవు. కానీ అమలు చేసే విషయంలోనే ఏమన్నా ఉంటే ఉండొచ్చు. కానీ చివరికి ఆలోచన చేసి నా జిల్లా కేంద్రం తరలిపోతుందని కొంతమంది, ఎట్లా జిల్లా కేంద్రం ఉంటుందో సార్ కొంతమంది, అన్నిటికీ ఒకటే పరిష్కార మార్గం. నేను ప్రతిపక్షంలో ఉన్నా కాబట్టి ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. నేనే పాలక పక్షం అయితే ఏమవుతుందో ఇప్పుడు చూపెడతా చెప్తాను. నాకు రాదా? నేనేమన్నా ప్రజలలో నాకు మాట్లాడలేనా? లేకపోతే నాకు అధికారం కొత్త కాదు, ప్రతిపక్షం కూడా కొత్త కాదు. ఇప్పుడు అడిగే ఇస్తున్నాను అని ప్రచారం చేస్తున్నారు. పదవులు నేను చేయనియా చూడనియా? వాటిని కాదు. నేను ప్రజలు నా మీద నమ్మకంతో గెలిపించిళ్ళు. నేను ఎన్నికల్లో వాగ్దానం చేసిన ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందు వరుసలో పెడతా, ఈ జిల్లా సమగ్ర అభివృద్ధికి పాటుపడతా, ఇక్కడ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా, అవుటర్ రింగ్ రోడ్ తీసుకొస్తా, ఇక్కడ ఉండేటువంటి నీటిని సద్వినియోగం చేసుకొని లిఫ్ట్ ఇరిగేషన్లు తీసుకొస్తా, చెక్ డ్యాములు కట్టిస్తా అని అనేక వాగ్దానాలు చేసి నేను గెలవడం జరిగింది. ఒకవేళ నేను అధికారంలో లేనటువంటి పరిస్థితుల్లో.